మేడం, ఈ మధ్య ఒక మన దేశంలోనే ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ A. R. Rahman ఒక వ్యాఖ్య చేశారు. బీబీసీలో ఇంటర్వ్యూ ఇస్తూ, ఈ ఎనిమిది సంవత్సరాలుగా పవర్ షిఫ్ట్ అయింది దేశంలో, దానివల్లనేమో నాకు అవకాశాలు తగ్గాయి, బహుశా దానికి నా మతం కూడా ఒక కారణం కావచ్చు కావచ్చేమో అని ఒక వ్యాఖ్య చేశారు. దాని మీద హిందూ విహెచ్పి వాళ్ళు కానీ చాలామంది చాలా రకాలుగా స్పందించారు.
అవునా?
సో మీరు అన్నారు ఆయన ఆ మాట.
వినలేదే నేను. హ్మ్. హ్మ్.
సో దీన్ని మీరు ఎలా చూస్తారు ఒక హిందుత్వవాదిగా?
ఆయన అలా అన్నారు అంటే అది చాలా దారుణం. ఎందుకంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్గా A. R. Rahman పొందినన్ని అవకాశాలు, ఈవెన్ మన ఇది ఉంది కదా రామాయణ,
అవును. ఇప్పుడు వస్తున్న రామాయణ దాంట్లో కూడా ఆయనే మ్యూజిక్ డైరెక్టర్.
దాంట్లో కూడా మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు. ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలకు ఆయన మ్యూజిక్ డైరెక్టర్గా వ్యవహరించారు.
అవును.
తర్వాత ఆయన దీనికి వందే మాతరం వాటికి ఆస్కార్ అవార్డును పొందినటువంటి వాడు. భారతదేశం అని ఎంతో ఆదరించింది.
అవును.
ఆయన అంటే అసలు దేశకాలాలకు అతీతంగాను కులాలకి మతాలకు అతీతంగా చూసే దేశం ఏదైనా ఉందంటే అది నా దేశమే.
హ్మ్.
దాన్ని అర్థం చేసుకోకుండా అది ఒక ధర్మసత్రంలా ఉన్నది కదా అని ఎవడు పడితే అలా మాట్లాడితే ఎట్లా? నా ఉద్దేశంతో నేనేమనుకుంటున్నానంటే, ఈ ఈ మధ్య కాస్త ప్రజలలో ఒక చైతన్యం వస్తుంది.
హ్మ్.
హిందూ దేశం పట్ల, హిందుస్థాన్ పట్ల ఒక చైతన్యం ప్రజలలో రగులుతోంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
దానికి ఎగనెస్ట్గా ఏదైనా చేయాలని ఎవరైనా అనిపించారేమో, చెప్పలేం కదా.
హుహు.
వాళ్ళ మేధావులు గొప్పవాళ్ళు కూడా చిన్న చిన్న ప్రలోభాలకు కూడా లొంగిపోయే రోజులు వచ్చాయి.
అంటే
ఇవాళ డబ్బుకు దాసోహం అయిపోయింది లోకం.
హ్మ్. అవును.
ఆ నేపథ్యంలో ఏమైనా అన్నాడేమో అని కూడా నాకు డౌట్ వస్తుంది. లేకపోతే ఆయన పొందినంత లబ్ధి ఎవరు పొందారండి?
హ్మ్. అవును. హైయెస్ట్ పెయిడ్ మ్యూజిక్ డైరెక్టర్ అతను.
ఎంత పేరు సంపాదించుకున్నాడు? హైయెస్ట్ పెయిడ్ కదా.
అవును.
ఆ మాట అన్నాడంటే చాలా ఆశ్చర్యంగా ఉంది నాకు. అలా అనకూడదే, ఎందుకన్నాడు ఆ మాట?
హ్మ్. అదే అన్నారు మరి.
దీని వెనక ఏదో ఉండుంటుందని నా ఉద్దేశం.
అంటే ఏమై ఉంటుందనుకుంటున్నారు మీరు?
ఏదో సంథింగ్ కుట్రండి. ఇప్పుడు మన దేశం మీద ఎన్ని రకాల కుట్రలు పన్నుతున్నారు శ్రీనివాస్ గారు, మీకు తెలియదు ఏముంది?
అంటే ఇప్పుడు అవునవును సార్. అంటే ఇప్పుడు రెహమాన్‌కి ఎవరన్నా మన శత్రువులు ఆయన హ్మ్.
ఏమండి ఏమండి నిజంగా మహమ్మదీయుడని కనుక వాడిని తగ్గించారని అనుకుంటే, మన అబ్దుల్ కలాం గారి దేశానికి ప్రెసిడెంట్గా ఉండి మన దేశపు యొక్క ఖ్యాతిని మరింతగా పెంచి, ఆయన ఎంత భారతదేశాన్ని గురించి, భారతదేశ ప్రజలను గురించి ఎంత పొగిడి ఎంత ఇచ్చేశారండి ఆయన మహానుభావుడిని.
హ్మ్. అవును. మిసైల్స్. అవును. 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 అవును.
అదిగో మా ఇంట్లో ఆయన విగ్రహం ఉంటుంది.
అవును.
మరి ఇవన్నీ తలుచుకుంటే మనం ఇది ఎవరు కొంతమంది చేసే కుట్ర కాదంటారా? ఎంతమంది ఎంతమంది గొప్ప వాళ్ళని ఈ దేశం హక్కును చేర్చుకో అదెంత ఎందుకంటే తస్లీమా నస్రీన్ లజ్జ అనేటువంటి పుస్తకం రాస్తే బహిష్కరి బహిష్కరిస్తే ఏ దేశం ఆశ్రయం ఇచ్చిందండి ఆవిడకి?
ఏదో ఫ్రస్ట్రేషన్‌లో ఉన్నారు. హ్మ్. అవునవునవును. ఆమెను బంగ్లాదేశ్ నుంచి బహిష్కరించారు. ఇండియా.
నా దేశం కదా ఆశ్రయం ఇచ్చింది.
అవును. అవును.
ఎంతమందిని నా దేశం కడుపులో పెట్టుకుందండి?
మొన్నటికి మొన్న ఆమె
ఎన్ని రకాల కుట్రలు పన్నినా, ఎన్ని రకాల దాడులు చేసినా ఆ అమ్మవారు గనుక రాక్షసులను సంహరించి మళ్ళీ తన మెడలోనే వేసుకున్నట్టుగా ఏమండి, మళ్ళీ వాళ్ళందరినీ స్వీకరించింది నా దేశం కాదా?
అవును. అవును.
ఎంత దారుణం అండి ఇది. కాబట్టి ఇటువంటి వాటిని తప్పకుండా ప్రతి నన్ను అడిగితే హిందువులు ప్రతిఘటించడం కాదు, మహమ్మదీయులు ఈ విషయాన్ని ప్రతిఘటించి అతని నోరు మూయించాలి. ఏమిట్రా ఇలా మాట్లాడుతున్నావు, మన దేశం మనకు కావాలని మనం విడిపోయి పోతే కూడా మిగిలిన వాళ్ళకు కూడా ఆశ్రయం ఇచ్చి, ఉద్యోగాలు కల్పించి, చదువులు చెప్పించి, మన ప్రత్యేకంగా రాయితీలు ఇచ్చి, మైనారిటీస్ పేరు మీద ఇంత ఇచ్చి మనకి ఈ దేశం ఆదుకుంటూ ఉంటే మీరు ఇలాంటి మాటలు మాట్లాడి మేము కూడా జీవించడానికి కావలసినటువంటి ఇబ్బందులు కలిగించే పరిస్థితులు ఎందుకు తీసుకొస్తున్నారు మీరని వీళ్ళే కోప్పడాలి వాళ్ళని, కాదంటారా?
హ్మ్. కరెక్ట్.
బుద్ధున్న వాళ్ళైతే, ఎందుకంటే వాళ్ళలోనే మేధావులు ఉన్నారు, వాళ్ళలోనే మంచి వాళ్ళు ఉన్నారు.
అవును.
ఆ మంచి వాళ్ళంతా కలిసి ఇట్లాంటి చెడ్డ పనులు చేసే వాళ్ళందరూ నోరు మూయించాలండి.
అది ఏ మతం వారైనా యెస్.
ఏ మతం వారైనా, ఏ మతం వాడైనా స్పందించాలి.
ఆ మతం వాళ్ళే స్పందించాలి. హిందువులైనా, ముస్లింలైనా, క్రైస్తవులైనా.
వీళ్ళు కూర్చుని రే మన మధ్యన ఇట్లా చిచ్చు పెట్టడానికి వీళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, హిందూ సోదరులారా, మహమ్మదీ సోదరులారా, మనమందరం కలిసి ఉంటే వీళ్ళు ఎవర్రా నోరు మోస్తారు, వీళ్ళన్నీ కుట్ర పన్నుతున్నారు మన మీద, మనం నమ్మకూడదు ఇలాంటి విషయాలని వీళ్ళే బుద్ధి చెప్తే వీళ్ళు ఇంకొకడు ఇంకొకళ్ళు ఇలాంటి మాటలు మాట్లాడు.
అవును. కరెక్ట్.
ఏదైనా విషయం వస్తే మాట్లాడితే జై భీమ్ అంటాడు ఇంకొకడు, అంబేద్కర్ని ఎత్తుకుంటాడు ఒకడు, ఇంకొకడిని ఎత్తుకుంటాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటండి ఇది? ఎక్కడ పోతున్నాం మనం? ఒకవైపు ఏమో గ్లోబలైజేషన్ అంటావా, ప్రపంచీకరణ అంటున్నావు, విశాలమైనటువంటి ఆలోచనలు అంటున్నారు, మరి మాటలు చూస్తేనేమో కుంచుకుపోయి మాట్లాడుతున్నారు, సంకుచిత బుద్ధితో ఆలోచనలు పెరుగుతున్నాయి. ఏమిటి ఏంటి చదువుకున్నాం మనం? ఎంత దారుణం అండి ఇది.
అవును.
కాబట్టి A. R. Rahman కనుక మాట్లాడి ఉంటే అది చాలా తప్పుడు మాట మాట్లాడాడు, అతను వెనక్కి తీసుకోవాలి విషయం.
అదే తప్పుగా అర్థం చేసుకున్నారు నా వ్యాఖ్యలని చెప్తున్నాడు తర్వాత.
తర్వాత ఏమైనా మాట్లాడతారు, ముందు వదిలేస్తారు, తర్వాత తప్పుగా అర్థం చేసుకున్నారంటే.
హ్మ్.
అలా మాట్లాడి ఉంటే మాత్రం, నేను వినలేదు కాబట్టి మీరు అంటున్నారని నేను చెప్తున్నా, అలా మాట్లాడి ఉంటే మాత్రం చాలా దారుణం.
అవునవును. వాస్తవం.
అతన్ని దేశం చాలా గౌరవించింది, అతని పాటల మ్యూజిక్ని అభిమానించింది, అతని చాలా కోట్లాను కోట్ల డబ్బులు రావడానికి ప్రజల డబ్బు కాదా?
అవును.
ఏమంటే ఒక యాక్టర్ సంపాదిస్తున్నాడు అంటే కొన్ని కోట్లాను రూపాయలు ఎవరి డబ్బు అండి అది? ప్రజలు అభిమానించి టికెట్ కొనుక్కుంటే కాదా వీళ్ళకి డబ్బులు వచ్చింది?
అభిమానుల రూపంలో. అవును.
ఆ ప్రజలకు రుణపడి లేరా వీళ్ళు? ఆ ప్రజలందరూ వీడు ముస్లిమా, వీడు హిందువా, వీడు క్రైస్తవుడా అని సినిమాలు చూస్తున్నారా?
లేదు.
జేసుదాసు గారండి, నేను నిజంగా ఆయన ఎక్కడన్నా కనపడితే పాదాల మీద పడిపోదామని ఉంటుంది నాకు.
అవును.
జేసుదాసు గారు ఎంత అభిమానిస్తున్నాం, ఎంత గౌరవిస్తున్నాం, ఎంత చక్కని పాటలు పాడుతుంటే ఎంత అభిమా ఎందుకండి ఇలాంటి సంకుచితంతో ఆలోచిస్తున్నారు వీళ్ళు?
క్రిస్టియన్ అయ్యుండి గూడా అయ్యప్ప స్వామి పాటలకు ఆయన యెస్. హ్మ్.
కాబట్టి దీని అంతటికీ ఏం లేదండి, ప్రజలు కూడా కుంచుకుపోకుండా, సంకుచిత తత్వంతో ఆలోచించకుండా, ప్రజలు కూడా ఆలోచనాపరులై ఇటువంటి మాటలను తిప్పికొట్టాలి. ఎవరు ఎవరు
ఆ మాయ మతాల ప్రజలే.
ఆ మతాల ప్రజలే తిప్పికొట్టినప్పుడు వీళ్ళకి బుద్ధి వస్తుంది, అరే మన వాళ్ళే మనల్ని వ్యతిరేకిస్తున్నారు మన.
యెస్.
ఎందుకంటే ఒకప్పుడండి ఒక కులంలో కానీ ఒక మతంలో కానీ తప్పు చేస్తే వాళ్ళని బహిష్కరించేవారు.
అవును.
ఇవాళ అది లేదు. ఊర్లో కూడా ఎవరైనా తప్పు చేస్తే బహిష్కరణ జరిగేది. ఊరు పెద్దలందరూ కూర్చుని దానికి ఒక పంచాయతీ పెట్టుకుని తప్పు చేస్తే కులానికి చెడ్డ పేరు తెచ్చినా, గ్రామానికి చెడ్డ పేరు తెచ్చినా, దేశానికి చెడ్డ పేరు తెచ్చినా బహిష్కరించేవారు.
అవును.
వాళ్ళు కోప్పడేవాడు లేడండి, మందలించేవాడు లేడండి. ఎవడిష్టం వాడు మాట్లాడేయచ్చు.
హ్మ్.
అందులో సోషల్ మీడియా వచ్చింది, ఎవడిష్టం వచ్చినాడు వా వాగేయచ్చు, ఏది పడితే అది మాట్లాడేయచ్చు.
అవును. అవును. అవును.
ఈ పద్ధతి చాలా తప్పండి, చాలా తప్పు.
మేడం, ఈ మధ్య ఒక మన దేశంలోనే ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ A. R. Rahman ఒక వ్యాఖ్య చేశారు. బీబీసీలో ఇంటర్వ్యూ ఇస్తూ, ఈ ఎనిమిది సంవత్సరాలుగా పవర్ షిఫ్ట్ అయింది దేశంలో, దానివల్లనేమో నాకు అవకాశాలు తగ్గాయి, బహుశా దానికి నా మతం కూడా ఒక కారణం కావచ్చు కావచ్చేమో అనే ఒక వ్యాఖ్య చేశారు. దాని మీద హిందూ విహెచ్పి వాళ్ళు కానీ చాలామంది చాలా రకాలుగా స్పందించారు.
అవునా?
సో మీరు ఉమ్, ఆ, అన్నారు ఆయన ఆ మాట.
వినలేదే నేను. ఉమ్.
సో దీన్ని మీరు ఎలా చూస్తారు ఒక హిందుత్వవాదిగా?
ఆయన అలా అన్నారు అంటే అది చాలా దారుణం. ఎందుకంటే ఒక మ్యూజిక్ డైరెక్టర్గా A. R. Rahman పొందినన్ని అవకాశాలు, ఈవెన్ మన ఇది ఉంది కదా రామాయణ,
అవును. ఇప్పుడు వస్తున్న రామాయణ దాంట్లో కూడా ఆయనే మ్యూజిక్ డైరెక్టర్.
దాంట్లో కూడా మ్యూజిక్ డైరెక్టర్గా ఉన్నారు. ఎన్నో అద్భుతమైనటువంటి సినిమాలకు ఆయన మ్యూజిక్ డైరెక్టర్ వ్యవహరించారు. తర్వాత ఆయన దీనికి వందే మాతరం వాటికి ఆస్కార్ అవార్డును పొందినటువంటి వాడు. భారతదేశం అని ఎంతో ఆదరించింది ఆయన.
అవును.
అంటే అసలు దేశకాలాలకు అతీతంగాను కులాలకి మతాలకు అతీతంగా చూసే దేశం ఏదైనా ఉందంటే అది నా దేశమే.
ఉమ్,
దాన్ని అర్థం చేసుకోకుండా అది ఒక ధర్మసత్రంలా ఉన్నది కదా అని ఎవడు పడితే అలా మాట్లాడితే ఎట్లా? నా ఉద్దేశంతో నేనేమనుకుంటున్నానంటే, ఈ ఈ మధ్య కాస్త ప్రజలలో ఒక చైతన్యం వస్తుంది. హిందూ దేశం పట్ల, హిందుస్థాన్ పట్ల ఒక చైతన్యం ప్రజలలో రగులుతోంది.
ఉమ్, ఉమ్,
దానికి ఎగనెస్ట్గా ఏదైనా చేయాలని ఎవరైనా అనిపించారేమో, చెప్పలేం కదా. వాళ్ళ మేధావులు గొప్పవాళ్ళు కూడా చిన్న చిన్న ప్రలోభాలకు కూడా లొంగిపోయే రోజులు వచ్చాయి.
అంటే-
ఇవాళ డబ్బుకు దాసోహం అయిపోయింది లోకం.
ఉమ్, అవును.
ఆ నేపథ్యంలో ఏమైనా అన్నాడేమో అని కూడా నాకు డౌట్ వస్తుంది. లేకపోతే ఆయన పొందినంత లబ్ధి ఎవరు పొందారండి?
And don't forget to subscribe to iDream.
And for more videos,
Please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
I డ్రీమ్కి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.